నేను వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి నుంచి వచ్చాను.
Okay sir.
ఎంతో నిశ్చగా వచ్చాం ఇక్కడికి. దేవుడు అంటే పెద్ద ఇదిగా చూసుకుందాం చెప్తే వీళ్ళు ఏం చేశారంటే ఇరిగిపోయిన పాలేశారు. ఒకటే దేవుడికే కదా పర్వాలేదని చెప్పేసి అనే మాటలు మాట్లాడారు. మేము ఎంతో నిష్ఠగా భగవంతుడి కోసం ఇక్కడికి వస్తే వాళ్ళు చేసే పని ఇది. ఇక్కడ ట్రస్ట్ ఎలా నడుతుందో లేదో క్లియర్గా మాకు అర్థం కావట్లేదు.
మీ పేరు సార్?
నా పేరు సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ ఎంపీటీసీ. నేను మినిస్టర్ కంప్లైంట్ చేస్తాను.
మేడం, మీ పేరు మేడం?
సార్, పేరు విజయలక్ష్మి, అడ్వకేట్ సార్.
ఎక్కడ?
కర్నూలు నుంచి వచ్చాను సార్ నేను.
ఓకే.
మా అబ్బాయి సక్సెస్ కోసం ఇక్కడ దేవుడికి మొక్కుకున్నాను. ఒక బిందెడు పాలాభిషేకం చేయిద్దాము అనేసి ఉద్దేశంతోన అదే పనిగా కర్నూలు నుంచి వచ్చాము. ఈ రోజు వచ్చి నైట్ హాల్ట్ ఇక్కడే చేసి రేపు శ్రీవాణి ట్రస్ట్ తిరుమల దర్శనం చేసుకుందాం అనుకున్నాము. సో పాలు దొరుకుతాయండి అంటే ఎన్ని లీటర్లైనా ఇస్తాం మేడం అన్నారు. సో మేము 2 టికెట్స్ తీసుకున్నాము, వాటికి 4 లీటర్స్ ఇచ్చారు. అగైన్ మాకు ఎక్స్ట్రా పాలు కావాలి అన్నాము, ఒక 10 లీటర్స్ ఇస్తాం మేడం అన్నారు. So we paid amount to the milk vendor, but he has given broken milk. So ఇలా దౌర్జన్యం జరుగుతుంది సార్. పాలు విరిగిపోతే
మీ దగ్గర డబ్బులు అయితే తీసుకున్నారు?
డబ్బులు అయితే తీసుకున్నారు, ఇచ్చారు. నేను కూడా ఇంకా ఎక్కువ డబ్బులు కూడా దేవుడి గారికి సమర్పించుకోవాలని కూడా వేశాను సార్. హుండీలో డొనేట్ చేద్దాం అనుకున్నాను నేను. So I drop in the hundi. So మాకు ఇంత అన్యాయం చేయకూడదు సార్. నేనే కాదు, ఎవరైనా పబ్లిక్ వచ్చినా కానీ ఇలా అన్యాయంగా ఇబ్బంది పెడితే, విరిగిపోయిన పాలు ఇస్తే దేవుడికి మనకి పాపం వస్తుంది.
విరిగిపోయిన పాలు ఇచ్చి భక్తులందరినీ మోసం చేస్తున్నారు.
మోసము అనేది చూడండి సార్, దేవుడికి అది వదిలిపెట్టడం అలా చేయకూడదని నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఈవో గారికి. దయచేసి ఇలాంటివి రిపీట్ కాకుండా, నేనే కాదు ఎక్స్ట్రా మిగతా వాళ్ళు చేయకుండా చేయాలి అని కోరుకుంటున్నాం సార్ మేము భక్తులుగా యాజ్
దేవుడికే కదా ఎందుకు వచ్చిందా మాట నేను అడుగుతున్నాను అది.
Thank you sir.
అది దేవుడికైతే ఒకటేనా, మనుషులకైతే ఒకటేనా? అంటే దేవుడు నోరు లేదు మాట్లాడలేడనా?